హలో అండి, మనకు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నెలకి పదిహేను వందలు ఇస్తా అన్నారు. అది ఎప్పుడు ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు అని డౌట్ అయితే ప్రతి ఒక్కళ్ళల్లో ఉందండి. ఆ డౌట్ అయితే ఇప్పుడు మీకు క్లారిఫై చేస్తాను నేను. పదిహేను వందల రూపాయలు ఇస్తారు అన్నారు మహిళలకు. అది ఏజ్ లిమిట్ పెట్టారండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ప్రతి ఒక్క మహిళకి ఈ పథకం అయితే వర్తిస్తుందండి. అయితే పద్దెనిమిది సంవత్సరాలు లోపు వాళ్ళైతే చదువుకుంటూ ఉంటారు కదా పిల్లలు, అందుకని పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్లకు, సారీ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళ నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వాళ్ళకండి ఈ పథకం పథకం వర్తించేది. అయితే ఈ పథకం వర్తించాలంటే రేషన్ కార్డు అయితే కంపల్సరీ కావాలి. రేషన్ కార్డు లేని వాళ్ళకైతే ఇది అర్హులు కారు. రేషన్ కార్డు కావాలి. ఇంకా దానికి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి అంటున్నారు, కానీ గవర్నమెంట్ నుంచి ఏ అప్డేట్ అయితే రాలేదు. ప్రతి ఒక్కళ్ళు అర్హులే అంటున్నారు. ఇది చేతికి ఇస్తారా, అకౌంట్లో వేస్తారా అనేది మాత్రం అదొకటి డౌట్గానే ఉందండి. అంటే వాలంటీర్స్ ఉన్నారు కదా, వాళ్ళ చేత చేతికి ఇప్పిస్తారా మంత్లీ మంత్లీ రేషన్తో పాటు, లేకపోతే అకౌంట్లో వేస్తారా అనేది ఇప్పటిదాకా అది ఎవరికి ఇంకా తెలీదు. గవర్నమెంట్ నుంచి ఏ అప్డేట్ అయితే రాలేదు. పద్దెనిమిది సంవత్సరాల నిండిన వాళ్ళ నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వాళ్ళకైతే వర్తిస్తుంది. ఇది ఒకటి మాత్రం అప్డేట్ అయితే చంద్రబాబు నాయుడు గారే మీటింగ్లో చెప్పారు. అయితే గ్యాస్ గురించి కూడా నేను మన ఛానల్లో వీడియో పెట్టాను. గ్యాస్ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి అని చెప్పేసి గ్యాస్ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీ దగ్గరలో ఉన్న, మీరు ఇండియన్ అయితే ఇండియన్, హెచ్పి అయితే హెచ్పి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళు వెళ్ళి తంబు వేసి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. నాలుగు నెలలకు ఒక సిలిండర్ అయితే ఫ్రీగా ఇస్తా అన్నారు. వరుసగా అయితే కాదు. ఫస్ట్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నెక్స్ట్ మంత్ మనం బుక్ చేసుకునేటప్పుడు ఫ్రీ సిలిండర్ అయితే వస్తుంది. మళ్ళీ ఫోర్ మంత్స్ తర్వాత ఒక సిలిండర్, మళ్ళీ ఫోర్ మంత్స్ తర్వాత ఒక సిలిండర్, అలా సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే వస్తాయి. కాకపోతే వాలంటీర్స్ని ఉంచుతారా తీసేస్తారా అనేది ప్రతి ఒక్కళ్ళలో అదొక డౌట్ అయితే ఉంది. వాలంటీర్స్ని అయితే రాజీనామా చేయని వాళ్ళందరూ అయితే కంటిన్యూ అవుతారండి. రాజీనామా చేసిన వాళ్ళు కూడా బలవంతంగా రాజీనామా చేయించారు, మమ్మల్ని కూడా తీసుకోండి అని అందరైతే మళ్ళీ ఎమ్మెల్యేని కలుస్తున్నారు అని ఒక అప్డేట్ అయితే వచ్చింది. తీసుకుంటారా లేదా అనేది గవర్నమెంట్ నుంచి అయితే ఇంకా ఏ అప్డేట్ రాలేదు. పెన్షన్స్ అయితే ఇంటి వద్దే ఇస్తారండి. పెన్షన్స్ అకౌంట్లో వేస్తారు అలా అన్నారు కదా, కానీ ఇప్పుడు వాలంటీర్స్ కంటిన్యూ అవుతున్నారు కాబట్టి జూలై ఫస్ట్ నుంచి ఇంటి వద్దే పెన్షన్స్ అయితే ఇస్తారు. కాకపోతే జూలై ఫస్ట్ నుంచి సెవెన్ థౌజండ్ పెన్షన్ కూడా ఇస్తారని ఒక కొత్త అప్డేట్ కూడా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్.